అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ప్రత్యేక ఆఫర్లను అందించడం అభినందనీయమని కొనుగోలుదారులు తెలిపారు. అక్షయ తృతీయను పురస్కరించుకొని Malabar Gold and Diamonds Divine brand కింద తన్విక అనే కొత్త ఆభరణాల సేకరణను మంగళవారం కొనుగోలుదారులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అక్షయ తృతీయను పురస్కరించుకొని తమ కస్టమర్లకు విలువ, నమ్మకం చిరస్మరణీయంగా మార్చడానికి రూపొందించిన ప్రత్యేకమైన ఆఫర్లను మలబార్ అందిస్తోందన్నారు. అక్షయ తృతీయ వేడుకల్లో భాగంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బంగారు ఆభరణాల తయారీ ఛార్జీలపై 25%, విలువైన రాళ్లు, అన్కట్ డైమండ్ ఆభరణాల తయారీ ఛార్జీలపై 25%, వజ్రాల విలువపై 25% తగ్గింపును అందిస్తుందన్నారు. ఆభరణాలలో పెట్టుబడి పెట్టడానికి వినియోగదారులకు అవకాశాన్ని కల్పిస్తుందన్నారు. వినియోగదారులు బంగారం, వజ్రాభరణాలను మొత్తం విలువలో కనీసం 10% చెల్లించి తమ ఆభరణాలను బుక్ చేసుకోవచ్చన్నారు. బంగారం ధరల పెరుగుదల నుండి రక్షణ పొందవచ్చన్నారు. ఆభరణాల ధర బుక్ చేసిన రేటు లేదా ప్రస్తుత మార్కెట్ రేటు ఏది తక్కువైతే అది కస్టమర్లకు అందించడం జరుగుతుందన్నారు. భక్తి స్ఫూర్తిని జరుపుకునే డిజైన్లను కలిగి ఉందన్నారు. తన్విక ఆభరణాలు అద్భుతమైన కొత్త డిజైన్లను అందిస్తుందన్నారు. అనంతరం స్టోర్ హెడ్ జమాలుద్దీన్ మాట్లాడుతూ, అక్షయ తృతీయ సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉందన్నారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కస్టమర్లకు ప్రత్యేకంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యతకు అనుగుణంగా వినియోగదారుల ఆలోచనకు తగినట్టుగా బంగారు ఆభరణాలను, వజ్రాభరణాలను కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో store manager Prem Kumar, marketing manager Raju, sales managers Ramulu, Amin, పలువురు కొనుగోలుదారులు పాల్గొన్నారు.
ఇటు చూడండి కెమెరా.
Okay madam.
Okay.
లాగండి. క్లాప్స్.
హలో ఎవ్రీబడి, ఖచ్చితంగా మలబార్కి వచ్చి అందరూ విజిట్ చేయాలి. సో కొత్తగా న్యూగా లాంచ్ అయిన తన్విక jewellery, this is something related to old temples. So అంత ఓల్డ్ ట్రెడిషనల్ జ్యువెలరీ అదంతా మన మలబార్లో ఉంది కాబట్టి డెఫినెట్గా వచ్చి విజిట్ చేసి చూడండి. ఇక్కడ Not just jewellery, people కూడా they are very good and the way they represent their jewellery is wonderful. డెఫినెట్గా వచ్చి అందరూ విజిట్ చేసి కుదిరితే తీసుకోవాలి, because this is wonderful jewellery.
Almost 7 years నుంచి నేను మలబార్లో జ్యువెలరీస్ పర్చేజ్ చేస్తున్నాను. చాలా కలెక్షన్ చాలా బాగుంటుంది. కొత్తగా న్యూ లాంచ్ చేశారు తన్విక జ్యువెలరీ. నేనైతే సజెస్ట్ చేస్తున్నా, చాలా బాగున్నాయి డిజైన్స్. ప్లీజ్ స్టోర్ విజిట్ చేయండి. చాలా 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 బాగున్నాయి ఐటమ్స్ మొత్తం. ప్లీజ్, మా రిలేటివ్స్ కానీ అందరూ ఇక్కడికే వస్తూ ఉంటారు. నా సజెషన్ అయితే Malabar Gold and Diamonds jewellery. Please visit the store.
మా రిక్వెస్ట్ మన్నించి వచ్చిన మా కస్టమర్ గారికి హ్యాపీ హ్యాపీ ఈవినింగ్ చెప్తున్నాను. సో ఫస్ట్ ఈరోజు మనం వచ్చి డివైన్ జ్యువెలరీ అనేది మన బ్రాండ్. దీంట్లో తన్విక అనేది మోడల్ మనం ఈరోజు ఇంట్రొడ్యూస్ చేసాము. ఇది లైక్ చూసుకుంటే మనకి టెంపుల్ జ్యువెలరీ వస్తుంది. ఇది లైక్ ఎప్పటి నుంచి చెప్పాలంటే మనకి పల్లవరాజులు, చోళరాజులు, తర్వాత వచ్చి విజయనగర మహారాజులు. సో తర్వాత 1646లో మనకి దీన్ని రిలీజ్ చేశారు. సో అప్పటి నుంచి ఇది మన చేతికి వచ్చింది. సో ఇది టోటల్లీ హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ. ఇది మీరు కంపేర్ చేసుకుంటే ఎక్కడ చూసినా సరే టెంపుల్ జ్యువెలరీ ఎక్కడ మీకు ఎక్కడ ఈ డిజైన్ తక్కువ జరుగుతుంది. సో ఇదంతా కూడా న్యూ డిజైన్. ఈ సీజన్కి వచ్చి అక్షయ తృతీయకి సంబంధించి ఈ డిజైన్ని మన కంపెనీ ఇప్పుడు రిలీజ్ చేసింది. సో దీనికి వచ్చి కంప్లీట్ సర్వీస్ బేస్మెంట్ మనం వాడుకుంటే మలబార్లో వచ్చి ఎవ్రీ మంత్ ఏదో ఒక డిజైన్ రిలీజ్ అవుతూనే ఉంటుంది. అలా కంపేర్ చేసుకున్నా సరే మన మలబార్ వరల్డ్ వైడ్ 400 స్టోర్స్ అయిపోయినాయి. మనం ఎక్కడ చూసుకున్నా సరే, ఏ స్టోర్కి మీరు విజిట్ చేసినా సరే కంప్లీట్ సర్వీస్ ఇస్తాం మనం. అండ్ ఇది ఏదైనా సరే, దీన్ని డ్యామేజ్ అయినా సరే, ఏ ప్రోడక్ట్ ఏమైనా సరే మనం కంపల్సరీ సర్వీస్ చేస్తాం. అది ఇక్కడ అవ్వచ్చు, వరల్డ్ వైడ్ అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు. అండ్ మలబార్లో వచ్చి ఈ సీజన్లో ఈ జ్యువెలరీ రిలీజ్ చేయడం చాలా గొప్ప విషయం చెప్పాలంటే. ఎందుకంటే కూడా మన ఇప్పుడు లుక్ లైక్ చూసుకుంటే కమింగ్ అంతా మ్యారేజ్ సీజన్ జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ప్రీషియా అంటే స్టోన్ జ్యువెలరీ చాలా తక్కువ మంది వాడతారు. ప్లెయిన్ జ్యువెలరీలో వచ్చి ఇది చాలా మంచి హైలైట్ డిజైన్ అని చెప్పొచ్చు మనం. సో అందుకని ఈ సీజన్ సంబంధించి ఈ జ్యువెలరీ ఈ టైంలో మనం రిలీజ్ చేసింది. సో
గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్లీ ఇది ఏంటంటే డివైన్ కలెక్షన్ టెంపుల్ ఆల్రెడీ చెప్పారు కదా. ఈ టెంపుల్ కలెక్షన్స్లో మనం తన్విక అనేది కొత్తగా లాంచ్ చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే లక్ష్మీదేవి ఏదైతే గుడి గోపురం పైన మనకి డిజైన్స్ ఉంటాయో ఆ గోపురం మీద ఇన్స్పైర్ అయ్యి చేసినటువంటి డిజైన్స్ ఇవి. దీంట్లో ఏంటంటే రేపు అక్షయ తృతీయ కారణంగా మనం ఈ రోజే లాంచ్ చేసాము. రేపు మనకి అక్షయ తృతీయకి స్పెషల్గా ఏంటంటే అప్ టు 25% మేకింగ్ ఛార్జెస్ మీద, తరుగు మీద మనం డిస్కౌంట్ ఇస్తున్నాము. అది కాకుండా సిల్వర్ ఎవరైతే ముందుగా అడ్వాన్స్ చేసుకుని తీసుకుంటారో వాళ్ళకి ఎంతైతే గోల్డ్ వెయిట్ ఉంటుందో ఆ వెయిట్ ప్రకారం గోల్డ్ అయితే కనుక 50%. మన దగ్గర సబ్ బ్రాండెడ్స్ ఉన్నాయి. అది ప్రీషియా అండ్ డైమండ్స్ ఈరా మీద ఏంటంటే మనకి నెట్ వెయిట్ మీద 100% ఏదైతే ఉంటుందో సిల్వర్ ఇచ్చేస్తున్నాం అనమాట. అది మనం మార్నింగ్ అక్షయ తృతీయ కారణంగా మనకి 8 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
సో మన కస్టమర్లకి ఏంటంటే, first of all, happy Akshaya Tritiya advance and తప్పకుండా విజిట్ చేయండి, మా సర్వీస్ని ఆస్వాదించండి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone: 9505288786.